రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకు. అలాగే వీడియో స్కిప్ చేయకోకుండా చూడండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే బ్యాడిగ మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే 23 5వ నెల 2024, వారం వచ్చి గురువారం మార్కెట్ అనమాట. చాలామంది డేట్ మెన్షన్ చేయండి అని అడుగుతున్నారు. అది కూడా నా తప్పిదమే అనుకున్నాను నేను. చాలా వీడియోలో కూడా చెప్పలేదన్నమాట, ఎందుకంటే కన్ఫ్యూజన్ అవుతుందన్నమాట. అందుకు తేదీ కూడా తెలియపరుస్తున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. బ్యాడిగ మార్కెట్కి వచ్చేసి 14,998 సంచులు అయితే, అంటే 15,000 సంచులకు ఒక 2 సంచులు అయితే తక్కువగా రావడం జరిగిందనమాట. మనకి డీలక్స్ క్వాలిటీల్లో టాప్ వచ్చేసి ఈరోజు చూసుకున్నట్లయితే 38,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. బాగా హైయెస్ట్ రేట్ అని చెప్పుకోవాలి. గత మనకు 2 నెలల నుంచి ఇదే హైయెస్ట్ పోవడం అని చెప్పుకుంటున్నాను అనమాట. ఎందుకంటే 38,000 మంచి క్వాలిటీ ఉండేది, ఈ దశలో పోవడం అంటే మంచి రికార్డ్ అనే చెప్పుకోవాలి. 38,000 అంటే ధర బాగా మంచిగానే పలికిందని చెప్పుకోవాలి. ఇక మీడియం క్వాలిటీలు చూసుకున్నట్లయితే కాస్త పెరిగినట్లే కనబడుతుంది. ఇది చూసుకున్నట్లయితే 22,000 నుంచి స్టార్టింగ్ 28,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఒక నెల కింద అయితే మనకు మీడియం క్వాలిటీలో 20,000కే పడిపోయినాయి, 20, 22. అట్లాంటిది ఈరోజు 24, 25, 26, 27, 28,000 కూడా పలికినాయి అనమాట. ఇక కడ్డీ డీలక్స్ క్వాలిటీలు చూసుకున్నట్లయితే 31,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీ కూడా మంచి క్వాలిటీలు అనమాట. ఇది 30,000 దాటి అసలుకి వచ్చింది లేదు, ఈ వారం వచ్చిందనమాట. మన సోమవారం మార్కెట్కు దీనికి డిఫరెన్స్ ఏమిటంటే ఇక్కడ ఆంధ్ర ఏరియాలో చాలా వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే మీకు కూడా వర్షం పడుతుందో లేదో కూడా కామెంట్ చేయండి. ఆంధ్ర తెలంగాణలో ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే వస్తున్నాయి అన్నమాట. అందుకే ఈ రేట్స్ అనేవి ఎందుకు పెరుగుతున్నాయంటే అక్కడ బ్యాడిగిలో కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. సరుకు అనేది ఎవరు అమ్మడానికి పోలేరు కాబట్టి ఈ రేట్స్ అనేవి నడుస్తున్నాయి. కాబట్టి ఇది స్టడీగా నిలబడుతుందా లేదా అనేది కూడా చూసుకుందామండి. ఎందుకంటే వచ్చే వారం కూడా ఇంకా పెరగాలని ఆశిస్తున్నాను. ఎందుకంటే నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం అయితే 38, 39 అయితే నిలబడాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ విత్తనం సీజన్ కాబట్టి ఎవరైనా దళారులు, వ్యాపారస్తులు ఎవరైనా వచ్చి కొనుగోలు చేసుకోవడానికి మంచి డీలక్స్ క్వాలిటీలకి అయితే రేటు పలకొచ్చని అనుకుంటున్నాను. ఎవరైనా రైతులు ఇంకా అమ్మదలుచుకుంటే గిన ఈ వారం నిలిచి మార్కెట్కు పోయినట్లయితే, మీరు చెక్కింగ్కి వెళ్ళినట్లయితే అక్కడ సరిపోయిందంటే ఇస్తామనుకున్న వాళ్ళకి డీలక్స్ క్వాలిటీలు కింద కామెంట్ చేయండి. ఎందుకంటే అక్కడున్న వ్యాపారస్తులు కానీ దళారులు కానీ చూపించవచ్చు అనమాట. మీరు కూడా డైరెక్ట్గా వెళ్ళినట్లయితే మార్కెట్కి టెండర్కి వేసి కూడా మీరు చూడొచ్చు అనమాట. ఇక డబల్ డి ధరలు చూసుకున్నట్లయితే 28,000 టాప్గా వెళ్ళడం జరిగింది. దీనికైతే ఎక్కువగా డబల్ డి సరుకు అయితే ఎవరు చూపించలేదు. మనం చూసుకున్నట్లయితే ఈ ఏసీలో సరుకులే అక్కడగా సుమారుగా వచ్చినాయన్నమాట.
కొద్ది గొప్ప రైతులు అక్కడికి తీసుకురావడం, ఈ తెల్లగాయలు మచ్చకాయలు ఎక్కువగా తీసుకొని రావడం. ఈ 5531 బాగానే వచ్చింది సరుకు. ఇది చూసుకున్నట్లయితే 11,000 నుంచి స్టార్టింగ్ 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది బ్యాడిగి మార్కెట్లోన. మంచి డీలక్స్ క్వాలిటీలు. ఇక డీలక్స్ క్వాలిటీలు 2043 చూసుకున్నట్లయితే 14,000 కాట్ నుంచి స్టార్టింగ్ 19,500 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఈ 2043కి ఏసీలో మంచి డిమాండ్ ఉందన్నమాట. ఎందుకంటే మార్కెట్లోకి వచ్చే వాటికి 2 రూపాయలు 3 రూపాయలు కమిషన్ అనే వాటికి, 3 రూపాయలు కమిషన్ అనే వాటికి మనకు 2,000 3,000 తగ్గిపోతుంది. ఏసీలోనే ధర అడుగుతారు. ఏసీలో అమ్ముకున్నట్లయితే మంచి డిమాండ్ అయితే లభిస్తుంది అనమాట. ఎందుకంటే మీరు వచ్చినప్పుడు అక్కడ సరిగ్గా రైతులు ఉండటం లేదనమాట. ముందునే చూసుకోండి. ఎందుకంటే ఈ వర్ష ప్రభావాలు చూసుకొని మీరు అక్కడికి పోయినట్లయితే మీరు నేను మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాడిని అవుతాను అనమాట. ఎందుకంటే అక్కడ పోయినాక వర్షాలు పడినాక రేట్లు తక్కువ వేసారు అనుకోండి, తిట్టుకునే పని చేయకండి. ఎందుకంటే కాస్త ఒక వారం 10 రోజులు లేట్ చేసుకొని కానీ తీసుకొని పోండి. మీరు వెళ్ళినట్లయితే మంచి రేటుకు అమ్ముకునేకి అవకాశం ఉంటుందన్నమాట. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది రేట్స్ అనేవి డౌన్గా వచ్చినాయి అనమాట. కాస్త మళ్ళీ చిగురించినట్లే కనిపిస్తున్నాయి అనమాట. 2043నే మంచి రేట్స్ అయితే స్టడీగా నిలబడింది మార్కెట్. మనం చూసుకోవచ్చు, ఒకప్పుడు డీలక్స్ క్వాలిటీలో 14-15 వేలు అడిగినట్టు ఈరోజు 20,000 పలుకుతుంది. దీనికి మంచి డిమాండ్ ఉన్నట్లే చెప్పుకోవాలి. ఇక తేజ వెరైటీలు చూసుకున్నట్లయితే తక్కువగానే వస్తున్నాయి. 14,500 టాప్గా వెళ్ళడం జరిగింది తేజ వెరైటీలు. ఇక త్రిమూర్తి 411 అయితే 11,500 పోయింది ఈరోజు మార్కెట్. ఎలైట్ 466 చూసుకున్నట్లయితే 18,500 టాప్గా వెళ్ళడం పోయింది. ఇక 6263 చూసుకున్నట్లయితే 17,500 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇవన్నీ మంచి ఒరిజినల్ క్వాలిటీలే అయినా కూడా కాస్త ధర అనేది పలుకుతుంది. ఒరిజినల్ సింజెంటాకి అయితే 20,000 21,000 అలా పెడుతున్నారనమాట. మీరు కూడా ఏదైనా స్టాక్ ఉంటే గిన మీరు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక సెకండ్ రకాలు చూసుకున్నట్లయితే మనకు డబ్బి సెకండ్ కాయలు 10,000 నుంచి స్టార్టింగు 18,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది బ్యాడీ మార్కెట్లోన. కడ్డీగానే అంతేనండి, 10,000 నుంచి స్టార్టింగు 15,000 టాప్గా వెళ్ళడం జరుగుతుంది. మంచి మీడియం క్వాలిటీలో. ఇక తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే ఇవి కాస్త 1000 రూపాయలు పెరిగినాయని చెప్పుకోవాలి. 3,000 నుంచి స్టార్టింగ్ 6,000 లోపల అయితే పోతున్నాయి అనమాట. అంటే డబల్ కలర్ ఉండేవి, డబల్ కలర్ ఉంటే మనకు డిమాండ్ అనేది లభిస్తుంది. పూరా తెల్లగాయలు అయితే ఎవరు మగ్గు చూపడం లేదనమాట. ఇదండి మార్కెట్ సమాచారం. మీకు ఇంకా ఏమైనా సీడ్ గురించి కావాలా, సీడు తీసుకోవాలనుకున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో నా నంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్ అని హాయ్ సెండ్ చేయండి. డబ్బీ కడ్డీ విత్తనాలు దొరుకుతున్నాయి, రైతుల దగ్గర ఉన్నాయన్నమాట, ఇవ్వడానికి సమ్ముఖంగా ఉన్నారు. మీరు కావాలనుకున్న రైతులు సరుకును చూసి తీసుకోవచ్చు.
చాలామంది రైతుల దగ్గర అయితే ఉన్నాయన్నమాట. అంటే డైలీ ఫోన్ చేస్తుంటారు, వాళ్ళతో అవైలబుల్ ఉన్న సరుకునైతే అమ్మదలుచుకున్నారనమాట. అందుకు ఈ వీడియోలో చెప్తున్నాను అనమాట. ఎవరైనా ఇది విత్తన సీజన్ కాబట్టి అది చూసుకోవాల్సిన పరిస్థితి అనమాట. మంచి సీడ్ ఎన్నుకోండి. సీడ్ ఎన్నుకున్నట్లయితే మనము పంట దిగుబడి కానీ బాగుంటుంది, కలరు మంచి మార్కెట్లో కూడా మంచి డిమాండ్ అయితే చేస్తుందన్నమాట. 2043 విత్తనాలు కూడా అడుగుతున్నారు, మీరు కానీ చూసుకోవచ్చు. ఇప్పుడున్న సిచ్యువేషన్లోన 2043 కూడా చాలామంది తీసుకుంటున్నారు, అవైలబుల్ కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా ఎంతలో దొరుకుతున్నాయో కూడా కింద కామెంట్ చేయండి. మీ ఏరియాలో కూడా ఎవరికైనా రైతులకు ఉపయోగపడవచ్చు. రేటు అడుగుతున్నారు అనమాట. 2043 సీడ్ ఎంత పడుతుంది అనేది మా ఏరియాలో అయితే ఇంకా కొనుగోలు అయితే ప్రారంభించలేరు. అంటే రైతుల వద్ద <clears throat> డబ్బులు లేని పరిస్థితిలో ఎవరు కొనలేరు అనమాట. ఈ వీడియోలో ఇంకా ఏమైనా తప్పులు ఉన్నా కూడా క్షమించండి. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.